మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.
హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్ట కార్తీక్. రెబల్ స్టార్ ప్రభాస్కు ఏమైంది? ఆయనకి కాలికి గాయమైనట్టు తెలుస్తూ ఉంది. ఆయన నటిస్తున్నటువంటి సినిమా రాజా సాబ్ సినిమాలో ఒక షూటింగ్ జరుగుతుండగా ఒక ఫైటింగ్ సీన్ విషయంలో ఆయనకి కాలికి గాయమైనట్టు తెలుస్తూ ఉంది. నిజానికి ఆయన కలికి సినిమా ప్రమోషన్ కోసం జపాన్ వెళ్ళాలి. జపాన్ భాషలో కలికి సినిమా రిలీజ్ అయింది. అక్కడ కూడా ప్రభాస్కి మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. దాని ప్రమోషన్ కోసం prabhas వెళ్లాల్సి ఉంది. షెడ్యూల్ కూడా తయారై ఉంది. అంతా తయారైన టైంలో ఈ గాయం తగలటం ఫలితంగా అతనుకున్న సినిమా ప్రమోషన్ కూడా prabhas వదులుకున్నారు. దాని మీద జపనీస్ భాషలో ఆయన ఒక ట్వీట్ను కూడా వదిలారు. నేను రాలేకపోతున్నాను, నా కాయికి గాయం తగలటం వల్ల, అయినా సరే సినిమాని మీరు మిస్డ్ కావద్దు, ఖచ్చితంగా మిమ్మల్ని అందరినీ మళ్ళా వచ్చి కలుస్తాను, తప్పనిసరి పరిస్థితుల్లోనే మీ దగ్గరికి నేను రాలేకపోతున్నాను, మిస్ you darlings అంటూ కూడా ఆయన జపనీస్ భాషలోనే ఆ ట్వీట్ వదలటం అటువంటిది జపనీస్లో బాగా ఆకర్షిస్తున్నటువంటి విషయం. నిజానికి బయట దేశాల్లో మన తెలుగు సినిమా హీరో సినిమా రిలీజ్ కావటం, పెద్ద ఎత్తున ఆడటం అది మంచి వండరు. దాన్ని ఆ ఛాన్స్ని ఎవరు వదులుకోరు. మన దేశంలో మన హీరో సినిమా ఆడటం వేరు, మన హీరో సినిమా బయట దేశంలో కూడా ఆడటం వేరు. ఇప్పుడు prabhas స్థాయి పాన్ వర పాన్ వరల్డ్ స్థాయికి వెళ్ళారు, అంటే పాన్ ఇండియా స్థాయి నుంచి పాన్ వరల్డ్ స్థాయికి వెళ్ళారు. ఇప్పుడు జపనీస్లో రాబోయే కలెక్షన్స్, ఆడే సినిమా రేంజు ఖచ్చితంగా ప్రపంచ మార్కెట్లో prabhas రేంజ్ని పెంచింది. ఇప్పుడు ఈ పరిస్థితిలో సినిమా ప్రమోషన్ prabhas ఎట్టి పరిస్థితులు వదులుకోడు. కానీ వదులుకోవాల్సిన పరిస్థితి వచ్చింది అంటే ఏ మేరకు గాయమైంది అన్న విషయం తెలియాల్సింది. ఇప్పటి వరకు చిన్న గాయమే అని చెప్పేసి సినిమా నిర్మాతలు కానీ వాళ్ళ టీం కానీ చెప్తా ఉన్నారు. బయటకైతే విషయాలు రానిట్లేదు. సినిమా డైరెక్టర్స్, నిర్మాతలు వాళ్ళెవరూ విషయాలు బయటకు రానిట్లేదు. ఏ రకంగా గాయమైంది, ఎంత మేరకు గాయమైంది, ఈ విషయాలు ఇంతవరకు అయితే బయటకు రాలేదు. కానీ రకరకాల ప్రచారాలు సోషల్ మీడియాలో ప్రచారాలు ఉన్నాయి. ప్రచారంలో ఉన్నటువంటి అన్ని విషయాలు చెప్పలేం. కానీ గతంలో కూడా ప్రభాస్కి అనేక సార్లు సినిమా షూటింగ్ల విషయంలో గాయమయ్యాయి. బాహుబలి షూటింగ్ టైంలో గుర్రం మీద నుంచి prabhas కింద పడి అప్పుడు కూడా గాయాలు పాలయ్యాడు. అంతకుముందు కూడా కొన్ని సినిమాల టైంలో, అంటే షూటింగ్స్ అంటేనే రిస్క్తో కూడినవి, మనకు తెలియదు కాదు. అంటే పర్టికులర్గా ఛాలెంజింగ్ సినిమాలు, ఫైటింగ్ ఓరియంటెడ్ సినిమాలు, యుద్ధాల నేపథ్యం ఉన్నటువంటి సినిమాలన్నీ కూడా కొంత ఛాలెంజింగ్ ఉంటాయి. అలాంటి ఛాలెంజింగ్స్ని విరివిగా హీరోలు చేస్తూ ఉంటారు. ఎన్టీఆర్ కానీ, బన్నీ కానీ, రామ్ చరణ్ కానీ, prabhas కానీ ఛాలెంజింగ్ సినిమాలను ఎక్కువ టేకప్ చేస్తూ ఉన్నారు. ఈ టైంలోనే కొన్ని గాయాల పాలవుతున్నటువంటి సందర్భాలు కూడా మనం చూస్తూ ఉన్నాం. గతంలో ఎన్టీఆర్కి గాయాలయ్యాయి, మహేష్ బాబుకి ఒక సినిమాలో గాయమైంది, ఇవాళ ప్రభాస్కు ఏ మేరకు గాయమైంది, ఇది prabhas ఫ్యాన్స్ని కలిచి వేస్తున్నటువంటి విషయం. చూడాలి, ఇంకెంతవరకు అయితే నిజాలు విషయాలు బయటకు రాలేదు. కానీ సోషల్ మీడియాలో ప్రచారాలు మాత్రం విపరీతంగా జరుగుతూ ఉన్నాయి. కానీ ఒకటి, prabhas అయితే సేఫ్గానే ఉన్నాడు అంతవరకు చెప్పొచ్చు. సేఫ్గా లేనంత గాయమైతే కాదు. ఆయన ఒక ప్రైవేటు హాస్పిటల్లో చికిత్స కూడా పొందుతున్నాడు. మొన్న అల్లు అర్జున్కి స్టార్ హీరో అంతా కూడా అండగా ఉండి వచ్చి కూడా కలిసిపోయారు. కానీ prabhas రాలేదు, కేవలం ఫోన్ చేసి మాత్రమే పరామర్శ చేశారు. కారణం ఏంటంటే రాలేని పరిస్థితుల్లో prabhas ఉన్నాడు కాబట్టి తన సొంత సినిమా ప్రమోషన్ కూడా prabhas వెళ్ళని పరిస్థితి. అది కూడా ఖచ్చితంగా వెళ్ళాల్సిన ప్రమోషన్, అంతర్జాతీయ స్థాయిలో ప్రభాస్కి ఒక రేంజ్ని క్రేజ్ని తీసుకొచ్చేటువంటి ప్రమోషను, దాన్ని కూడా prabhas వదులుకున్నాడు. అంటే prabhas ఎలాంటి గాయమైన పరిస్థితులు ఉన్నారు, ఎలాంటి వైద్య చికిత్సని ఆయన తీసుకుంటున్నాడు, డాక్టర్లు ఏ మేరకు రెస్ట్ని రికమెండ్ చేశారు అనేటువంటిది కూడా తెలవాల్సిన పరిస్థితి కనపడుతూ ఉంది. చూద్దాం prabhas టీం నుంచి ఏమన్నా వస్తాయని మనం prabhas పిఆర్ టీంని కూడా కాంటాక్ట్ చేసే ప్రయత్నం చేసాం. లేదు, ఆయనకి చిన్న గాయమైంది, ఆయన రెస్ట్ తీసుకుంటున్నారు, ఆయన డాక్టర్కి కొంత విశ్రాంతి చెప్పారు కాబట్టి ఆయన రాలేని పరిస్థితుల్లో ఉన్నారు, అందుకే ప్రమోషన్ ఈవెంట్ కూడా రద్దు చేసుకున్నారని చెప్పేసి వాళ్ళ పిఆర్ టీం చెప్తుంది. కానీ మరి నిజ నిజాలు ఏంటి, సోషల్ మీడియా జరుగుతున్న ప్రచారాలు ఏంటి అనేది కూడా చూడాల్సింది. వాళ్ళైతే సోషల్ మీడియా జరుగుతున్నటువంటి ప్రచారాలన్నీ ఖండిస్తున్నారు. ఇప్పటికీ ప్రభాస్కి అది చిన్న గాయమే అని చెప్తున్నారు. కాదు, ఒక డౌట్ ఏంటంటే చిన్న గాయమే అయితే ఎందుకు ప్రమోషన్ ఈవెంట్కి పోలేదు? అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి prabhas కెరీర్కు ఉపయోగపడేటువంటి జపాన్లో జరుగుతున్నటువంటి ప్రమోషన్ ఈవెంట్కి ఎందుకు వెళ్ళలేదు అనేటువంటిది మాత్రం చాలామంది prabhas ఫ్యాన్స్ మదన పడుతున్న విషయం. చూడాలి రాబోయే కాలంలో ఎలాంటి స్టేట్మెంట్స్ వస్తాయి, prabhas మళ్ళీ ఎప్పుడు కోలుకుంటారు, ఎప్పుడు సినిమా షూటింగ్లో పాల్గొంటారు. రాజా సాబ్ కోసం prabhas ఫ్యాన్స్ అయితే ఈగర్లీ వెయిటింగ్, చూడాలి మరి.